మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దసరా ఉత్సవాల సందర్భంగా స్థానిక వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలోని శ్రీ దుర్గామాత దేవాలయంలో రెండవ రోజు అమ్మవారికి విశేష పూజ కార్యక్రమాలు నిర్వహించారు. తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆలయ పూజారులు తెలిపారు. ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలోని హనుమాన్ శివలింగ అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించినట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగ్గా అశోక్ గౌడ్, సురేష్ గుప్తా, ఆలయ పూజారి కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యశోనామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళాం తయోః సంస్మరణార్థం పుంసాం సర్వతః జయమంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మండల కేంద్రమైనటువంటి యొక్క వెల్దుర్తి గ్రామంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా ప్రారంభమైనాయి. మనకు ఆశ్వీజ శుద్ధ పాడ్యం నుంచి మరియు దశమి దసరా వరకు కూడా యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయంలో నవరాత్రి ఉత్సవాలు మరియు ప్రత్యేకించి శ్రీ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవం కూడా చేయడం జరుగుతుంది. అది భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని మరియు ఆ యొక్క దుర్గా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని మనవి చేస్తున్నాం.